నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. పాస్టర్ అజయ్ గారు ఎక్కడున్నారో కనబడాలి అంటే నాకు కాదు, మీడియాకు. మరి పాస్టర్ అజయ్ గారు మాట్లాడాలి. అదేంటక్కా పొద్దు పొద్దున్నే పాస్టర్ అజయ్ మీద పడ్డావు అనుకుంటారా? పాస్టర్ అజయ్ గారు పాస్టర్ ప్రవీణ్ ఏమంటారు, రోడ్ యాక్సిడెంట్ మరణం తర్వాత క్రిస్టియన్ ముస్లిం భాయి భాయి, మనందరికీ ఒక్కడే దేవుడు, మనందరి దేవుడు ఒకటే చెప్తాడు, మాకు మీరు మీకు మేము, మనకు ఉమ్మడి శత్రువులు హిందువులు అన్నట్టుగా చాలా పెద్ద ఎత్తున మాటలు మాట్లాడారు. అక్కడికి షఫీ గారు అనుకుంటా ఆయన పేరు, ఆయన కూడా వచ్చిండ్రు. ఎస్ భాయి భాయి అని చెప్పిండ్రు. మరి సార్ అన్నాదమ్ములు పానాలు తీసేసుకుంటారా? చర్చిలో దేవుణ్ణి కొలవడానికి వచ్చిన వాళ్ళను ఆత్మాహుతి దాడి చేసి చంపేస్తారా? అవును, అంటే ఇక్కడ కొన్ని డౌట్స్ మాత్రమే నేను వ్యక్తం చేస్తున్నా. దీని గురించి సమాధానం చెప్పాల్సిన అవసరం పాస్టర్ అజయ్కి మాత్రం ఉంది. హిందూ దేవుళ్ళని నమ్ముకుంటే ఏమొస్తుంది? తీర్థయాత్రలకు వెళ్ళిన వాళ్ళు చనిపోతున్నారు, లేకపోతే ఇంకో దగ్గరికి వెళ్ళిన వాళ్ళు చనిపోతున్నారు, మీ దేవుడు కాపాడలేకపోతున్నాడు అని చెప్తారు కదా. మరి చర్చిలో ప్రభువుని నమ్ముకోవడానికి వచ్చిన వాళ్ళని కూడా చంపేసిండ్రట. ఇప్పుడేం మాట్లాడతారు? పాస్టర్ అజయ్, షఫియా, షమియా, ఆయన పేరు నాకు తెలీదు, షఫీ అనుకుంటా. అప్పుడు అక్కడికి వచ్చారు. అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా syria రాజధాని డమాస్కస్ సమీపంలోని వెలాలో మార్ ఎలియాస్ చర్చిలో ఆత్మాహుతి దాడి జరిగిన సంఘటన గురించి మాట్లాడాలి. మీ అందరికీ తెలిసే ఉంటుంది ఇది. చర్చిలో పెద్ద సంఖ్యలో జనం ఉన్న సమయంలో వ్యక్తి తనను తాను పేల్చేసుకున్నాడు. ఈ దాడిలో 22 మంది క్రైస్తవులు మరణిస్తే 63 మందికి గాయాలయ్యాయి. చాలా మంది చిన్నారులు కూడా ఈ దాడిలో మృతి చెందారు. ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. చర్చిలో జనం మధ్యకు చేరుకున్న ఓ వ్యక్తి ముందుగా తుపాకీతో కాల్పులు జరిపి తర్వాత తనను తాను పేల్చేసుకున్నట్లుగా ఓ వీడియో వైరల్ అవుతుంది. చర్చిల్లో దాడులు జరగడం సిరియాలో ఇటీవల కాలంలో ఇదే మొదటిసారి. సిరియాలో బషర్ అసద్ పాలన తర్వాత పగ్గాలు చేపట్టిన అహ్మద్ ఆల్ షరా ప్రభుత్వ యంత్రాంగంతో పాటుగా అక్కడి క్రిస్టియానిటీ ప్రజలపై నియంత్రణ సాధించేందుకు ప్రయత్నాలు చేస్తున్న క్రమంలో ఈ ఘటన చోటు చేసుకోవడం గమనార్హం. వారెవ్వా, సిరియాలో బషర్ అసద్ పాలన తర్వాత అహ్మద్ ఆల్ షరా అనే ప్రభుత్వం వచ్చింది. ఇక్కడ క్రిస్టియానిటీని ప్రజలపై రుద్దుతుంటే, ప్రజలను తమ దేవుడు మాత్రమే గొప్పోడు అని క్రిస్టియానిటీలోకి మారుస్తుంటే దానిపై నియంత్రణ సాధించేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఆ ప్రయత్నాల్లో భాగంగానే అన్నదమ్ములు అని చెప్పుకునే వాళ్ళు మధ్య ఈ ఘటన జరిగింది. ఈ దాడిలో ఇద్దరు జిహాదీలు పాల్గొని ఉండవచ్చని, కానీ వారిలో ఒకరు మాత్రమే ఆత్మాహుతి చేసుకున్నారని భద్రతా వర్గాలు వెల్లడించాయి. ఒకరు ప్రవేశ ద్వారం వద్ద కాల్పులు జరిపితే మరొకరు పేలుడు పదార్థాలను ప్రయోగించాడని భద్రతా వర్గాలు అనుమానిస్తున్నాయి. ఏ ఉగ్రవాద సంస్థ కూడా దాడిని తామే చేశామని ప్రకటించుకోలేదు. అయితే ఇది ఐసిస్ పనే అయి ఉంటుందని బలంగా అనుమానిస్తున్నారు. ఈ దాడిని syria సమాచార మంత్రిత్వ శాఖ మంత్రి హబ్నా ముస్తఫా ఖండించారు. దీన్ని పిరికిపంద చర్యగా అభివర్ణించారు. కాగా సిరియాలో ఇప్పటికే క్రైస్తవులను బలవంతంగా ఇస్లాంలోకి మార్చేందుకు ప్రయత్నిస్తున్నారు. మహిళలు హిజాబ్ ధరించాలని పోస్టర్లు పెడుతున్నారు. ఈ నేపథ్యంలో ఇలాంటి దాడి జరగడంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పాపం పాస్టర్ అజయ్కి తర్వాత ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అజయ్ లాంటి వాళ్ళు మన భారతదేశంలో, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో. సార్, ఇక్కడేమో మా దేవుడు మాత్రమే గొప్పోడు, ఆయిల్ రాసుకుంటే రోగాలు చచ్చిపోతాయి, రోగాలన్నీ పోతాయి, మనుషులు బ్రతికిపోతారు, ఆర్థిక సమస్యలు పోతాయని చెప్తూ ప్రజలకు సంబంధించి మభ్య పెడుతూ మేమంతా బాయి బాయి, హిందువులు మాకు ఉమ్మడి శత్రులు అన్నట్టుగా మాట్లాడుతూ ఒక వర్గాంలో అంటే హిందువులలో కులాల మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నం చేస్తూ పాస్టర్ ప్రవీణ్ గారి యాక్సిడెంటల్ డెత్ సమయంలో చాలా మాటలు మాట్లాడిండ్రు. పాపం మరి అక్కడ ఏందో క్రిస్టియన్ అమ్మాయిలకు కూడా కష్టాలు వచ్చినాయట, హిజాబ్ వేసుకోవాలని పోస్టర్లు పెడతారట, ఊరుకోవట్లేదట, బలవంతంగా ఇస్లాంలోకి మారుస్తున్నారట. మీ దేవుడు వాళ్ళ దేవుడు ఒకడే, మీకు ఒక పుస్తకం వాళ్ళకు ఒక పుస్తకం అని చాలా ముచ్చట్లు చెప్పారు కదా. ఉన్నప్పుడు మరి ఇవన్నీ ఏంది సార్? రండి ఇప్పుడు వీళ్ళకు వ్యతిరేకంగా రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేయండి. ఆ ధైర్యం ఉందా? లేదు. ఎందుకంటే తాట తీస్తారు. పాపం హిందువులంటే ఏముందిలే, కులాల పేరుతో విడగొట్టి బాపనోళ్ళు వేరు, ఇక్కడ మనం ఎస్సీలు ఎస్టీలు మనందరం ఒకటి, మనందరం కూడా ఒక రకంగా పోరాడాలి, అనగదొక్కినోళ్ళమని మాటలు చెప్తే భారతదేశం హిందువులలో కులాలు ఉన్నాయి కాబట్టి ఆ కులాల మధ్య కొట్టుకొని అందరూ మాతో కలిసిపోయి మేము ఏం చెప్పినా ఇంటరు అనుకున్నారు. కానీ అక్కడ అట్లా కాదు, తాట తీస్తారు. మొన్నటికి మొన్న చూసిండ్రుగా, కువైట్లో తీసుకెళ్ళి బొక్కలో వేస్తే ఇప్పుడేమో ఇక్కడ ఏం చేస్తారు అనేది. కాబట్టి ఉన్మాదం అనేది ఎక్కడున్నా ప్రమాదమే. అందులో మతోన్మాదం అనేది పెను ప్రమాదం. అది ఏ ఒక్కరికి బాయి బాయిగా ఉండదు. అంతిమంగా నా వాడు కాకపోతే కాపీరంటది. కాబట్టి పాస్టర్లు చెప్పే మాటలు లేకపోతే ఇంకొకరు చెప్పే మాటలు నమ్మి హిందువులు మాత్రమే మాకే ఈ కష్టాలు, మా మతంలోనే కులాల వల్ల ఇవి ఉన్నాయి, హిందుత్వంలో ఉంటే కష్టాలు ఉంటాయి, హిందుత్వంలో ఉంటే ప్రాణాలు పోతాయని, లేకపోతే తీర్థయాత్రలకో లేకపోతే ఇంకెక్కడికో వెళ్తేనే ప్రాణాలు పోతాయి, అదే యేసు ప్రభువుని నమ్ముకుంటే ప్రాణాలు పోవు అనుకుంటే తప్పే. కర్మానుసారం ప్రాణం పోవాల్సి వస్తే పోవడమే. నిలబడ్డ చోట కూడా చెట్టుగులు చచ్చిపోయిన సంఘటనలు చూసినాం. గట్నే చర్చికి పోయిన వాళ్ళు కూడా చచ్చిపోతారు. ఇక నుంచి ఎవరైనా పాస్టర్లు మీతో కథలు చెప్తే గీ ఉదాహరణలు చెప్పండి. మరి బాయి బాయి అన్నోళ్ళు ఎందుకు కొట్టుకుంటారు, ఒకరినొకరు ఎందుకు చంపుకుంటారు, ఈ టైంలో మీరెందుకు బయటకు వచ్చి మాట్లాడట్లేదు, మరి ప్రభువు వాళ్ళని ఎందుకు కాపాడలేకపోయిండు, ఈ క్వశ్చన్ వేసి చూడండి. వాళ్ళ దగ్గర నుంచి సమాధానం ఏ రేంజ్లో వస్తుందో మీకు అర్థమైద్ది.
ప్రశ్నకు సమాధానం చెప్పడం హిందువులు మానేయాలి భయ్. ప్రశ్నించినోడికి ఎదురు ప్రశ్న వేసి ఉక్కిరి బిక్కిరి ఆడకుండా చేయాలి. గప్పుడే వాళ్ళు మన మీద దౌర్జన్యమో లేకపోతే మాటకారితనమో చూపించి మతం మార్చడాన్ని మానుకుంటారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. హిందూగా మా ధర్మాన్ని మేము ఎంత గౌరవించి కాపాడాలనుకుంటామో అన్య మతాలను కూడా అంతే రెస్పెక్ట్ చేస్తాం. కానీ మా ధర్మం జోలికి వస్తే ఊరుకోము అన్నట్టు ప్రతి హిందువు తయారవ్వాలి. అవునంటారా కాదంటారా? ఏదేమైనా పాస్టర్ అజయ్ గారికి ఈ వీడియో చేరి ఆయన సిరియాలో బాయి బాయికి సంబంధించి జరిగిన ఇష్యూ దాకా మాట్లాడేదాకా ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఆయన మాట్లాడాల్సిన సమయం ఆసన్నమైంది అని నేను అనుకుంటున్నా. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe R Voice channel. దీంతోపాటు జర్నలిస్ట్ నవత అనే ఛానల్ కూడా ఉందండి మనది, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మన ఛానల్ ప్రజల్లోకి వెళ్ళడంతో పాటు మన కుటుంబం కూడా పెద్దదవుతుంది. అండ్ కంటెంట్ ఎంతవరకు వీలైతే అంతవరకు లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల వీడియోస్ వైరల్గా మారడానికి అవకాశం ఉంటుంది. అలాగే ప్రతి వీడియోలో మిమ్మల్ని అడిగేదేనండి, ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. బ్రేక్ ఈవెన్కి వెళ్ళే వరకు మీ అందరి సహాయం చాలా చాలా అవసరం అండి. ఖచ్చితంగా త్వరలోనే బ్రేక్ ఈవెన్కి చేరుకోవాలని ఆశీర్వదించండి. అప్పటి వరకు అండగా నిలబడండి. అండగా ఉండాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.